కన్యారాశివారికి ఈరోజు కనిపిస్తున్న ఈ వీడియో సాధారణం కాదు. మీ జీవితంలో చాలా కాలంగా ఎదురుచూస్తున్న ఒక మార్పు, ఒక పరిణామం, ఒక తలుపు తెరుచుకునే ముందస్తు సంకేతమిది. మీరు ఎంత కష్టపడ్డా ఫలితం రాకపోయిందా? ఎంతో మంచిని చేసినా గుర్తింపు రాలేదా? మీరు చెప్పిన మాటను విలువైనదిగా ఎవరూ చూడలేదా? అయితే ఈ రోజునుంచి మీ కథ మారబోతోంది. గత కొన్ని నెలలుగా మీ చుట్టూ తిరుగుతున్న ఆ రహస్య శక్తి, మీ ఇంట్లో అనుభవిస్తున్న ఆ చిన్న చిన్న మార్పులు, మీ మనసులో ఉన్న ఆ తెలియని ఆందోళన, ఇవి అన్నీ ఇప్పుడు ఒకే దిశలో చూపిస్తున్నాయి. ఆ దిశ మీ అదృష్టం మేల్కొనబోయే దిశ. మీ ఇంటి తలుపు ముందు నిలబడి ఉన్న ఒక వ్యక్తి, మీ జీవితంలోకి ప్రవేశించబోయే ఒక పెద్ద మార్పు, మీ పేరును వెలుగులోకి తెచ్చే ఒక శక్తి, అన్నీ కలిసి ఈ కాలాన్ని అత్యంత శుభప్రదంగా మార్చుతున్నాయి. అందులో ముఖ్యంగా వి అనే వ్యక్తి మీ జీవితంలోకి రావడం యాదృచ్ఛికం కాదు. ఈ వ్యక్తి ఎందుకు వస్తున్నారంటే, మీరు చాలా కాలంగా ఎదురుచూస్తున్న ఆ మార్పుకు ద్వారం తెరవడానికి, మీ భాగ్యాన్ని ముందుకు నడిపించడానికి, మీ జీవితంలో నిలిచిపోయిన ప్రవాహాన్ని కదిలించడానికి. మీరు అనుకోని ఒక రోజు, మీ జీవితాన్ని తిరగరాసే రోజు, మీకు నిజమైన ఆశీర్వాదం లభించే రోజు ఇప్పుడు దగ్గరపడింది. ప్రతి మనిషి జీవితంలో కొన్ని క్షణాలు సంపూర్ణంగా విధిచేత రాయబడతాయి. కన్యారాశి వారికి ఈ క్షణం అదే. మీరు ఇప్పటివరకు అనుభవించిన ప్రతి బాధ, ప్రతి అన్యాయం, ప్రతి సహనం, ఇవి అన్నీ ఇప్పుడు ఫలితంగా మారబోతున్నాయి. మీరు నమ్మకంతో ముందుకు నడిచారని, మీ ధర్మాన్ని నిలబెట్టుకున్నారని విశ్వం మీకు తిరిగి ఇవ్వబోతున్న ప్రతిఫలమిది. ఈ వీడియో మీకే కనిపించడం కూడా ఒక శకునం. అది మీరు సిద్ధంగా ఉన్నారని, విశ్వం మిన్ను పిలుస్తోందని, మీ కొత్త ప్రారంభానికి సమయం వచ్చిందని సూచిస్తుంది. ఇప్పుడు ప్రారంభమవుతున్న ఈ మహత్తర దశ మీ ఇంట్లో శాంతిని, మీ మనసులో ధైర్యాన్ని, మీ జీవితంలో వెలుగును తీసుకురాబోతోంది. ఇది మీ సమయం, ఇది మీ మార్పు, ఇది మీ ఉదయం. మీ ఇంట్లోకి అడుగుపెట్టబోయే వ్యక్తి ఎందుకు వస్తున్నారు? కన్యారాశి వారికి ఈ రోజులలో ఇంటి వాతావరణంలో కొన్ని చిన్న మార్పులు స్పష్టంగా కనిపిస్తాయి. మీరు గమనించకపోయినా ఇంటికి బయట నుంచి వచ్చే గాలి ధోరణి, వస్తువుల కదలిక, ఎప్పుడో ఒకసారి అనిపించే ఆలోచనల ఒత్తిడి, ఇవన్నీ ఒక పెద్ద అతిథి రాకకు ముందు మాటగా కనిపిస్తాయి. మీ ఇంట్లోకి అడుగు పెట్టబోతున్న వ్యక్తి సాధారణ వ్యక్తి కాదు. అతని రాకతో మీ జీవితంలో చాలా కాలంగా నిలిచిపోయిన ఒక అధ్యాయం మళ్లీ తెరుచుకుంటుంది.
ఈ వ్యక్తి ఎందుకు వస్తున్నారు అనే ప్రశ్నకు జ్యోతిష్యం ఒకే సమాధానం చెబుతుంది. ప్రతి వ్యక్తి జీవితంలో కొన్ని దశలు, కొన్ని పాత్రలు నిశ్చితంగా నిర్ణయించబడినవే. కన్యారాశివారు ప్రస్తుతం ఉన్న దశలో ఒక మార్గదర్శకుడి అవసరం ఉంది. మీరు చేయాల్సిన పనులు మీకు తెలిసినా వాటిని ఎలా ప్రారంభించాలి, ఎప్పుడు ముందుకు వెయ్యాలి, ఏ దిశలో నడవాలి అనే సందేహం మీ మనస్సులో నిలిచిపోయింది. ఈ సందేహాన్ని చెదరగొట్టడానికి, మీకు తెలియకుండా మిమ్మను ముందుకు నడిపించటానికి ఒక వ్యక్తి మీ జీవితంలోకి ప్రవేశించబోతున్నారు. ఈ వ్యక్తి చెప్పే ఒక్క మాట, ఒక చిన్న సూచన కూడా మీలోని ఆత్మవిశ్వాసాన్ని మళ్లీ ప్రేరేపిస్తుంది. మీరు నడిచి రావలసిన దారిలో వెలుగును చూపిస్తారు. అతను ఎందుకు వస్తున్నారు అంటే, మీ జీవితం నిలిచిపోయిన చోట మళ్లీ పునఃప్రారంభం కావడానికి సమయం వచ్చిందని సూచించడానికి. రహస్య శక్తి మీకు ఎందుకు ప్రసన్నమవుతోంది? ఇటీవలి రోజులల్లో మీ ఇంట్లో అర్థం కాని శక్తి అనుభవించడమో, వాతావరణం మారినట్లు అనిపించడంగాని, అర్ధరాత్రి సమయంలో మనసు ఆలోచనలతో దూసుకుపోవడంగాని జరుగుతుంటే అది మీపై ఒక శక్తి ప్రభావం చూపిస్తోంది. అది భయం కలిగించే శక్తి కాదు. ఇది మీరు ముందుకు సాగేందుకు ప్రపంచం మీకు పంపే వీల్ వంటి సంకేతం. జ్యోతిష్యంలో ఈ శక్తిని గృహచలన శక్తి అంటారు. ఒక వ్యక్తి జీవితంలో మార్పు సమయం దగ్గరపడినప్పుడు గృహ వాతావరణం ముందుగానే ఆ మార్పు సంకేతాలను ఉంచుతుంది. కన్యారాశివారు ఈ శక్తిని చాలా గాఢంగా గ్రహించగలరు. ఎందుకంటే వారి రాశి స్వభావం పరిశీలన, అవగాహన, అంతర్ముఖత వైపు మరింత సహజంగా సాగుతుంది. ఈ శక్తి మీకు ఎందుకు ప్రసన్నమవుతోంది అంటే, మీరు చాలా కాలంగా భావోద్వేగంగా బలహీనంగా ఉన్నారు. మీ మంచితనం దాచిపెట్టబడింది. మీరు చేసిన శ్రమకు ఫలితం రాలేదు. మీ ముందు దారి స్పష్టంగా కనిపించలేదు. ఈ శక్తి మీరు అలిసిపోయిన ఆత్మను మేల్కొలిపి మీలోని సత్తాను బయటకు తీసుకురావడానికి వచ్చింది. అది మీకు అవకాశం దగ్గరలో ఉందని ముందుగానే తెలియజేస్తోంది. కన్యారాశి కర్మఫలం ఎందుకు ఇప్పుడు బయటపడుతోంది? కర్మఫలం అనేది ఒక్కరోజులో రాదు. మీరు గతంలో చేసిన మంచి పనులు, మానసిక స్థైర్యం, ఇతరుల కోసం చేసిన త్యాగం, మీరు చూసిన కష్టాలు ఇవన్నీ ఒక దశలో ఒకేసారి ఫలితంగా వస్తాయి. కన్యారాశి వారికి ఈ సమయం ఎందుకు ప్రత్యేకమంటే, మీ జన్మరాశిని ప్రభావితం చేసే మూడు ప్రధాన గ్రహాలు సానుకూల దిశలో ప్రయాణిస్తున్నాయి. ఇది గతంలో మీరు నమ్మకంతో చేసిన పనులకి ఫలితం బయటపడే సమయం. మీరు అనుకున్న దానికంటే ఆలస్యంగా వచ్చిన ఫలితం ఇప్పుడు మీ జీవితంలో కనిపించబోతోంది. చాలా కాలంగా మీ చేతుల నుంచి జారిపోయిన అవకాశాలు మరలా మీ ముందుకు వస్తాయి. గతంలో పొందిన అవమానం లేదా నిరుత్సాహం మీకు మళ్లీ శక్తినిస్తుంది. ఈ కర్మఫలం ఇప్పుడు రావడానికి కారణం మీరు మానసికంగా పరిపక్వత చేరుకున్నారు. మీలోని అంతర్యామి ఇప్పుడు బయటకు రాబోతోంది.
ఈ దశల్లో మీకు జరిగే ప్రతి సంఘటన, ప్రతి వ్యక్తితో జరిగే సంభాషణ, ప్రతి ఆలోచన కూడా మీకు భవిష్యత్తులో ఒక మంచి మార్గాన్ని సృష్టిస్తుంది. మీరు ఇప్పటి వరకు అనుభవించిన బాధలు వృధా కావు. అవన్నీ ఇప్పుడు ఒక సానుకూల ఫలితంగా మారబోతున్నాయి. ఆర్థిక పరిస్థితుల్లో భారీ మార్పు. ఆర్థిక రంగంలో మీరు ఎదుర్కొన్న ఒత్తిడి, అనిశ్చితి గత కొంతకాలంగా ఎక్కువగా ఉంది. ఆదాయం పెరగాలి, ఖర్చులు తగ్గాలి, నిలిచిపోయిన డబ్బు రావాలి అన్న ఆశలు ఉన్నప్పటికీ పరిస్థితులు అనుకున్నంత త్వరగా మారలేదు. కానీ ఇప్పుడు ఆర్థిక శక్తులు మీ రాశికి అనుకూలంగా మారుతున్నాయి. మీరు ఆలోచిస్తున్న ఒక నిర్ణయం, ఒక చిన్న మార్పు, ఒక కొత్త ప్రయత్నం మీ ఆర్థిక ప్రవాహాన్ని పూర్తిగా మార్చగలదు. ఇది ఉద్యోగ మార్పు, వ్యాపార విస్తరణ, పెట్టుబడులపై స్పష్టమైన అవగాహన లేదా మీ విలువను గుర్తించే కొత్త అవకాశం రూపంలో రావచ్చు. ఈ సమయంలో తీసుకునే నిర్ణయం మీ భవిష్యత్తుకు బలమైన పునాది వేస్తుంది. మీ ఆదాయం పెరిగే అవకాశమే కాకుండా మీకు ఇప్పటివరకు అందని గౌరవం, గుర్తింపు కూడా వస్తుంది. మీ ఇంట్లో ఆర్థికంగా ఎదుర్కొంటున్న సమస్యలు కూడా తగ్గుతాయి. మీరు ఇచ్చిన వాగ్దానాలు, బాధ్యతలు నెరవేర్చడంలో విశ్వాసం తిరిగి వస్తుంది. ఉద్యోగం మరియు వ్యాపారంలో ప్రత్యేక అవకాశాలు. ఉద్యోగంలో మీ ప్రతిభను గుర్తించడానికి సరైన సమయం ఇదే. మీపై ఉన్న ఒత్తిడి తగ్గుతుంది. మీరు చేస్తున్న పనిని మీ పై అధికారులు గమనిస్తారు. మీరు ఎదురుచూస్తున్న పదోన్నతి లేదా విభాగ మార్పు ఇప్పుడు జరిగే అవకాశం ఉంది. కొత్త ప్రాజెక్టు బాధ్యతలు వచ్చే అవకాశం కూడా బలంగా ఉంది. వ్యాపారం చేసే కన్యారాశివారు ఇప్పుడు కొత్త ఒప్పందాలు పొందవచ్చు. నిలిచిపోయిన ప్రాజెక్టులు తిరిగి ప్రారంభమవుతాయి. మీ వ్యాపారంలో కొత్త భాగస్వామ్యం ఏర్పడవచ్చు. ముఖ్యంగా వి అనే అక్షరంతో ప్రారంభమయ్యే వ్యక్తి ఇచ్చే సమాచారం లేదా సలహా మీ వ్యాపార దిశను పూర్తిగా మార్చగలదు. మీరు తీసుకునే నిర్ణయం ఎంత చిన్నదైనా అది పెద్ద ఫలితాన్ని అందించే అవకాశం ఉంది. మీలోని నాయకత్వం, ధైర్యం ఇప్పుడు బయటపడుతుంది. మీరు చాలా కాలంగా ఎదురుచూసిన అవకాశం ఈ కాలంలో మీకు చేరువలో ఉంటుంది.
కుటుంబంలో మీ పాత్ర బలపడే సమయం. కన్యారాశివారు కుటుంబంలో జాగ్రత్తగా వ్యవహరించే స్వభావం కలిగినవారు. మీ మాటలో ఒక స్థిరత్వం, మీ నిర్ణయాలలో ఒక స్పష్టత ఉంటుంది. అయితే గత కొన్ని నెలలుగా మీ మాటకు పూర్తిగా విలువ రాలేదు. కుటుంబ సభ్యులు మీ సూచనలను తప్పుగా అర్థం చేసుకున్న సందర్భాలు ఉండొచ్చు. మీరు చెప్పినది నిజమేనని తెలిసినా వారు వినడానికి నిరాకరించారు. కాని ఇప్పుడు పరిస్థితి మారుతోంది. కుటుంబంలో ఒక చిన్న సమస్య లేదా ఒక పెద్ద నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితి రావడం వల్ల అందరి దృష్టి మళ్లీ మీపై పడుతుంది. మీ సూచన, మీ ఆలోచన, మీ అనుభవం అందరికీ అవసరమవుతుంది. మీరు చెప్పిన మాటలు కుటుంబంలో శాంతిని, స్పష్టతను తీసుకువస్తాయి. మీరు ఎంత నిజాయితీగా, ఎంత నిబద్ధతతో వ్యవహరించారో ఇప్పుడు వారికి స్పష్టమవుతుంది. కొన్ని సందర్భాల్లో కుటుంబ పెద్దలు, చిన్నవారు, సోదరులు మీ సమాధానాన్ని ఎదురుచూస్తారు.
ఒక పెద్ద సమస్య పరిష్కారానికి మీరు చెప్పే ఒక మాట కీలకమవుతుంది. మీ మీద ఆధారపడేవారి సంఖ్య పెరుగుతుంది. ఇది మీ స్థాయిని కుటుంబంలో మరింత బలపరుస్తుంది. మీరు చెప్పిన మాటలు నిజమవుతాయని వారు అనుభవిస్తారు. ఇదంతా మీలోని స్థిరత్వం, నిగ్రహం మరియు ధర్మబద్ధత వల్ల జరుగుతుంది. ఆరోగ్యంలో శక్తి పెరిగే దశ. గత కొన్ని వారాలుగా మీరు శారీరక అలసటను అనుభవించి ఉండవచ్చు. నిద్ర పూర్తిగా రాకపోవడం, ఆందోళన, తలనొప్పులు లేదా శరీరంలో ఎనర్జీ తగ్గినట్లు అనిపించడం వంటి సమస్యలు రావచ్చు. ఇది మీ మానసిక ఒత్తిడి, భవిష్యత్తుపై అనిశ్చితి, పనిలో కలిగిన ఒత్తిడి వల్ల జరిగినది. ఇప్పుడు ఆరోగ్య దృష్ట్యా మీకు మంచి సమయం ప్రారంభమవుతోంది. చంద్రశక్తి మరియు బుధశక్తి కలిసి మీ శరీరానికి మళ్లీ పునరుజ్జీవనం ఇస్తాయి. ఉదయం లేవగానే మీరు ముందు కంటే తేలికగా, ప్రశాంతంగా, ఉత్సాహంగా అనిపిస్తుంది. హృదయం మీద ఉన్న భారాన్ని ఎవరో ఎత్తేసినట్లుగా అనిపిస్తుంది. మీకు కావాల్సిన శక్తి మీలోనే ఉంది, కాని గతంలో అది బ్లాక్ అయ్యింది. ఇప్పుడు ఆ అడ్డంకులు తొలగిపోతాయి. మానసిక శక్తి, శారీరక శక్తి రెండూ పెరుగుతాయి. మీరు మీ పనులను మరింత వేగంగా, మరింత క్రమబద్ధంగా చేయగలుగుతారు. ఆరోగ్యంలో మార్పు రావడం మీ రోజువారీ జీవితంపై మంచి ప్రభావం చూపుతుంది. ప్రేమ మరియు దాంపత్యంలో నమ్మకం పెరగడం. మీ భావోద్వేగాలను ఇతరులకు చెప్పడంలో మీరు కొంత వెనకపడతారు. మీలో ఎంత ప్రేమ ఉన్నా దాన్ని బయటపెట్టడానికి చాలా ఆలోచిస్తారు. ఈ కారణంగా మీకు దగ్గరైన వ్యక్తులు కొన్నిసార్లు మిమ్మల్ని అర్థం చేసుకోలేకపోయారు. కానీ ఇప్పుడు మీ సంబంధాల్లో నమ్మకం పెరిగే సమయం వచ్చింది. ప్రేమలో ఉన్నవారు తమ పార్ట్నర్తో ఉన్న దూరం తగ్గుతుంది. మాటల్లో ఉన్న గ్యాప్లు తగ్గుతాయి. మీ భావాలను చెప్పడానికి మీకు ధైర్యం వస్తుంది. మీరు చెప్పే మాటలు, మీ ప్రవర్తన, మీ గౌరవం ఇవన్నీ వారికి మరింత ప్రేమను కలిగిస్తాయి. దాంపత్యంలో ఉన్నవారికి ఒక ముఖ్యమైన సంభాషణ జరగబోతుంది. ఒకరి మనసును మరొకరు అర్థం చేసుకునే స్థితి వస్తుంది. మీరు చెప్పిన మాటలు మీ జీవిత భాగస్వామి మనసును ప్రశాంతపరుస్తాయి. గతంలో వచ్చిన అపార్థాలు తొలగిపోతాయి. ఒంటరి ఉన్నవారికి ఒక కొత్త వ్యక్తితో పరిచయం ఏర్పడుతుంది. ఇది సాధారణ పరిచయం కాదు, భవిష్యత్తులో ఎంతో మంచి బంధానికి దారితీసే పరిచయం అవుతుంది. ఈ సంబంధం మీలోని నమ్మకాన్ని మరింత బలపరుస్తుంది. శత్రువుల ప్రభావం తగ్గిపోవడం. కన్యారాశివారు సాధారణంగా చాలా నిజాయితీగానూ నిదానంగా వ్యవహరిస్తారు. కానీ ఈ స్వభావాన్ని కొంతమంది ప్రయోజనం కోసం తప్పుగా ఉపయోగించుకునే ప్రయత్నం చేస్తారు. ఇటీవల మీ మార్గంలో నిలబడి మీను తగ్గించే ప్రయత్నం చేసినవారు ఉండవచ్చు. మాటలతో, ప్రవర్తనతో, పక్కదారి ప్రయత్నాలతో మీపై ప్రభావం చూపాలని చూశారు.
ఇప్పుడు వారి శక్తి తగ్గిపోతుంది. శత్రువులు అనుకోకుండా బలహీనపడతారు. మీపై చేసిన తప్పు ప్రణాళికలు వాటంతటా అవే విఫలమవుతాయి. మీరు ఏమీ చేయకపోయినా కాలమే మీకు న్యాయం చేస్తుంది. మీ మీద మాట్లాడేవారు నిశ్శబ్దమవుతారు. మీను అడ్డుకునేవారు వెనక్కి తగ్గిపోతారు. మీ ఎదుగుదలను చూసి అడ్డుకునేవారు కూడా ఇప్పుడు దూరమవుతారు. ఇది మీ జీవితంలో ఒక ప్రధాన మార్పు. మీ చుట్టూ ఉండే నెగటివ్ శక్తులు తొలగిపోతున్నాయి. దీనివల్ల మీకు మానసిక శాంతి వస్తుంది. అదృష్టద్వారం తెరుచుకునే రోజు. డిసెంబర్ మొదటి పది రోజులలో మీకొక ప్రత్యేకమైన రోజు ఉంటుంది. ఈ రోజున మీరు చేసే పనులన్నీ వేగంగా సాగుతాయి. మీరు అనుకోని సమాచారం, అవకాశం లేదా మంచి వార్త పొందవచ్చు. ఇది అదృష్టద్వారం తెరుచుకునే సమయం. మీ పనులు నిలిచిపోయి ఉండవచ్చు. మీ ఆశలు మసకబారిపోయి ఉండవచ్చు. గతంలో మీకు అవకాశం దక్కకపోయి ఉండవచ్చు. కానీ ఈ సమయంలో మీకు అనుకోని మార్గం తెరుచుకుంటుంది. మీ ప్రయత్నాలు ఫలించడం ప్రారంభమవుతుంది. ఇది ఒక చిన్న కాల్ కావచ్చు, ఒక మెసేజ్ కావచ్చు, ఎవరో చెప్పే ఒక మాట కావచ్చు, లేదా మీకే అకస్మాత్తుగా వచ్చిన ఒక ఆలోచన కావచ్చు. కానీ అది మీ జీవితాన్ని ఒక కొత్త దిశలోకి తీసుకెళ్తుంది. ఈ రోజు మీ జీవితంలో నిలిచిపోయిన కలలను మేల్కొల్పే రోజు.
మీ ఇంట్లో జరగబోయే ఒక చిన్న సంఘటన రాబోయే పెద్ద మార్పుల సంకేతం. కన్యారాశివారికి ఇంటి వాతావరణంలో చిన్న చిన్న మార్పులు చాలా అరుదుగా వృధా జరుగుతాయి. మీరు ఇంట్లో ఉన్నప్పుడు ఒక్కసారిగా ఒక వస్తువు కింద పడిపోవడం, పాత గడియారం అకస్మాత్తుగా మోగిపోవడం, కిటికీ దగ్గరికి ఒక పిట్ట వచ్చి నిలబడ్డం, లేదా ఎవరో మీ పేరును పిలిచినట్టు అనిపించడం వంటి సంఘటనలు చిన్నవి అనిపించినా పెద్ద సంకేతాలు. ఈ సంఘటనలు మీకు ఒక అంతర్ముఖ చలనం మొదలైనట్లు సూచిస్తాయి. చాలా రోజులుగా నిలిచిపోయిన శక్తి ఇప్పుడు కదలడం ప్రారంభించిందని అర్థం. మీ ఇంట్లో జరిగే ఈ చిన్న సంఘటన ఒక పెద్ద మార్పు రాబోతున్నదని ఆధ్యాత్మిక సూచన. దీనిని గమనించిన వారు ముందుగానే తమ జీవితాన్ని సరిచేసుకోవడానికి సిద్ధమవుతారు. ఇది మీ ఇంట్లో శుభం ప్రవేశించబోయే సంకేతం కూడా కావచ్చు. ఒక పాత సమస్య ముగిసే సూచన కావచ్చు. కుటుంబంలో ఎవరో ఒకరి జీవితంలో ఒక మంచి పరిణామం రాబోతున్నదనే ఆకాశ సంకేతం కావచ్చు. ఈ చిన్న సంఘటన గురించి చాలామంది భావించేది యాదృచ్ఛికమని. కాని కన్యారాశివారికి ఇది యాదృచ్ఛికం కాదు, ప్రవచనం లాంటిది. ఈ చిన్న శబ్దాలు, చిన్న కదలికలు, చిన్న సంభవాలు మీ జీవితంలోకి కొత్త నటుడు ప్రవేశించబోతున్నాడని సూచిస్తాయి. ఆ వ్యక్తి మీ భవిష్యత్తుకు దారి చూపించే వ్యక్తి కావచ్చు. మీకు రాబోయే మంచి సమయానికి ఇల్లు ముందే రూపం సిద్ధం చేస్తున్నట్లు కూడా భావించాలి.
మీరు కలలో కనిపించే వ్యక్తి, అతనికి ఉన్న ఆధ్యాత్మిక సంబంధం. ఈ సమయంలో కన్యారాశివారు కలల్లో కనిపించే వ్యక్తులు సాధారణ కలలు కాదు. మీకు తెలిసిన వ్యక్తి కావచ్చు, తెలియని వ్యక్తి కావచ్చు. కాని వారు మీ జీవితంపై ఒక ప్రభావం కలిగించబోతున్నారు. కొన్నిసార్లు కలలో మీరు మాట్లాడని వ్యక్తి చాలా కాలం తర్వాత మళ్లీ కనిపించే పరిచయం వ్యక్తి లేదా పూర్తిగా తెలియని ఒక రూపం కనిపిస్తే అది మీ రాబోయే జీవిత మార్పుకు నేరుగా సంబంధించినది. జ్యోతిష్యంలో కలల్లో కనిపించే వ్యక్తులు, ముఖ్యంగా వారి ముఖం స్పష్టంగా కనబడితే వారు మీ జీవితంలో ప్రవేశించబోయే అవకాశముంది. ఈ సమయంలో కలల్లో కనిపించే వ్యక్తులు ఏదో చెప్పడానికి వస్తారు. మీరు కలలో వినే మాటలు సాధారణమైనవి కాదు. మీ ఆత్మ తెలుసుకోవలసిన సమాధానాలను మీరు కలలో పొందుతారు. అదే వ్యక్తి మళ్లీ మళ్లీ కలలో కనిపిస్తే అతడు మీ జీవితంపై ప్రభావం చూపబోయే వ్యక్తే. ఇది ఉద్యోగం, ప్రేమ, వ్యాపారం, నిర్ణయం లేదా ఇంట్లో ఒక పరిణామం ఏదైనా కావచ్చు. ఈ కలలను గమనించడం ద్వారా మీరు ముందుగానే మీ జీవిత మార్పులకు సిద్ధపడవచ్చు. కన్యారాశివారి కలలు చాలా స్పష్టంగా వస్తాయి. అందులో కనిపించే వ్యక్తి భావోద్వేగం, వారి చూపు, వారి మాట, వారి ప్రవర్తన ఇవన్నీ ఒక సందేశాన్నిస్తాయి. మీ భవిష్యత్తుకు ఇవ్వబడిన సూచనగా దీనిని స్వీకరించాలి. సొంత ఇల్లు లేదా స్థలం విషయంలో శుభపరిణామాలు. ఇటీవలి కాలంలో సొంత ఇల్లు కొనాలి, స్థలంపై పెట్టుబడి పెట్టాలి, ఇంటి పత్రాలు సర్దుకోవాలి, అద్దె నుండి బయటపడాలి లేదా నిర్మాణానికి సంబంధించిన ఏదో నిర్ణయం తీసుకోవాలి అనే ఆలోచన మీలో బలంగా ఉండొచ్చు. కానీ అమలు చేయడానికి ఏదో ఒక అడ్డంకి ఎదురవుతూ వచ్చింది. ఈ కాలంలో ఆ అడ్డంకులు తొలగిపోతాయి. మీకు తెలియకుండానే మీ ఇంటికి సంబంధించిన మంచి సమాచారం రాబోతుంది. ఇది ప్రభుత్వం సంబంధమైన పత్రాలు కావచ్చు, బ్యాంకు లోన్ ఆమోదం కావచ్చు, కుటుంబ సభ్యుల నుండి మద్దతు కావచ్చు, లేదా మీకు అనుకూలంగా ధరలు తగ్గడం కావచ్చు. కన్యారాశివారికి ఈ సమయంలో భూమి సంబంధమైన పనులు మంచిగా ఫలిస్తాయి. మీరు ఎంతకాలంగా కష్టపడినా ఫలితం రాలేదంటే ఇప్పుడు వచ్చే పరిణామం మీకే ఆశ్చర్యం కలిగిస్తుంది. ఒక ఫోన్ కాల్, ఒక సలహా, ఒక కొత్త వ్యక్తి మీకు మార్గదర్శనం చేస్తారు. మీరు సొంత ఇంటిపై పెట్టే మొదటి అడుగు రావలసిన శుభఫలితానికి ప్రారంభమవుతుంది. ఈ దశ మీ జీవితంలో ఒక స్థిరత్వాన్నిస్తుంది. మీ మనస్సులో ఉన్న స్థిరమైన గూడు కోసం ఇది మంచి సమయం. గత జన్మ కర్మలు మేల్కొనే సమయం. ప్రతి వ్యక్తి జీవితం యాదృచ్ఛికంగా ఉండదు. గత జన్మలో చేసిన పనులు, చేసిన మంచి చెడు కర్మలు ఈ జన్మలో ప్రభావం చూపుతాయి. కన్యారాశివారు ఈ మధ్య అనుభవించిన బాధ, అన్యాయం, అపేక్షలు చాలా వరకు గతజన్మ కర్మల ప్రతిధ్వనులు. కాని ఇప్పుడే మొదలైన సమయం కర్మ పరిహారం దశ. మీరు చేసుకున్న కర్మలు మీకు సానుకూల ఫలితాలుగా కనిపించడం మొదలవుతుంది.
జీవితంలో మీరు చాలా మంచిని కలిగించాలని ప్రయత్నించినా ఫలితం రాలేదని అనిపించింది. కానీ ఇప్పుడు మీ మంచితనం రుణం విధిగా తిరిగి వస్తోంది. గతంలో మీరు చేసిన సహాయం, మీరు చూపిన దయ, మీరు సహనంతో ఎదుర్కొన్న పరిస్థితి ఇప్పుడు మీకు శుభఫలితంగా మారబోతోంది. గత జన్మ సంబంధాల వల్ల ఈ జన్మలో మీకు కలిసిన కొంతమంది మీ జీవితంలో ముఖ్య పాత్ర పోషించనున్నారు. ఇది కొత్త సంబంధం కావచ్చు, లేదా పాత సంబంధం తిరిగి ప్రాణం పొందడం కావచ్చు. ఈ కర్మ మేల్కొనే సమయంలో మీరు అనుభవించే మార్పులు సహజమైనవి. ఇది ఆత్మ పరిణామ దశ. దీనిని స్వీకరించడం ద్వారా మీ జీవితం మరింత శాంతిగా ప్రవహిస్తుంది. ఆలస్యమైన పనులు తిరిగి ముందుకు సాగడం. గతంలో ప్లాన్ చేసిన చాలా పనులు నిలిచిపోయాయి. పత్రాలు అడ్డంగా ఉన్నాయి, ఉద్యోగం గురించి నిర్ణయం ఆలస్యమైంది, వ్యాపారం ముందుకు సాగలేదు, ఇంట్లో పనులు పూర్తి కాలేదు. ఈ ఆలస్యం మీలో నిరాశను కలిగించింది. కానీ ఇప్పుడు నిలిచిపోయిన పనులు ఒక్కొక్కటిగా కదలడం ప్రారంభించవుతుంది. చిన్న ప్రయత్నం చేసినా పెద్ద ఫలితం వస్తుంది. మీరు ఎవరో ఒకరిని కలవాల్సి ఉంటుంది. ఆ వ్యక్తి మీ పనిని ముందుకు తీసుకెళ్తాడు. కొన్నిసార్లు మీరు ఇప్పటివరకు తీసుకోలేని ఒక నిర్ణయం ఇప్పుడు సులభంగా తీసుకోగలుగుతారు. ఈ సమయం మీ జీవితంలో ఉన్న గండాలు తొలగించబడే సమయం. మీరు అర్థం చేసుకోకుండానే సమస్యలు పరిష్కారానికి వచ్చేస్తాయి. మీరు చేసిన శ్రమకు ఫలితం రావటం మొదలవుతుంది. ముఖ్యంగా ఆర్థికం, కుటుంబం, ఉద్యోగం, ఇంటి నిర్మాణం వంటి వ్యవహారాలు వేగంగా కొనసాగుతాయి. ఈ దశలో ఒక ముఖ్య నియమం ఉంది. మీరు నిలిపిపెట్టిన పనులను మళ్ళీ ప్రయత్నించండి. ఎందుకంటే ఇప్పుడు సమయం మీకు పూర్తిగా అనుకూలంగా ఉంది.
ఇంట్లో తీసుకునే ఒక పెద్ద నిర్ణయం జీవితానికి దిశ మార్చే సమయం. కన్యారాశివారు నిర్ణయాలు తీసుకునే విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు. మీరు ఒక పని ప్రారంభించే ముందు దాని ఫలితాలను పూర్తిగా ఆలోచిస్తారు. కానీ గత కొన్ని నెలలుగా మీ ఇంట్లో తీసుకోవాల్సిన ఒక ముఖ్యమైన నిర్ణయం ఆలస్యమైంది. కుటుంబంలో ఆర్థిక పరిస్థితి, పిల్లల చదువు, ఉద్యోగ మార్పు, నివాస స్థలం మార్పు లేదా ఒక పెద్ద పెట్టుబడి వంటి విషయాలలో స్పష్టత రాలేదు. ఈ దశలో మీ ఇంట్లో ఒక వ్యక్తి ముందుకు వచ్చి నిర్ణయం తీసుకునే ధైర్యం చూపుతారు. అది మీరు కావచ్చు, లేక మీ కుటుంబంలోని మరొకరు కావచ్చు. కానీ తీసుకునే ఆ నిర్ణయం చిన్నది కాదు. అది మీ భవిష్యత్తుపై నేరుగా ప్రభావం చూపే నిర్ణయం. మీరు దీన్ని చాలా కాలంగా మానసికంగా మోస్తున్నారు. అయితే ఇప్పుడు సమయం అనుకూలంగా ఉండటం వల్ల కుటుంబంలో అందరూ ఒకే దిశగా ఆలోచిస్తూ ఈ నిర్ణయాన్ని సమర్థిస్తారు. ఈ నిర్ణయం వల్ల మొదట కొంత భయం అనిపించినా తర్వాత అది మీ ఇంటికి శాంతి, స్థిరత్వం, అభివృద్ధి తీసుకొస్తుందని మీరు గమనిస్తారు. ఈ దశను ఒక మలుపు బిందువుగా చూడాలి. ఎందుకంటే ఈ నిర్ణయం మీ జీవితాన్ని కొత్త దారిలోకి తీసుకెడుతుంది. ఇది చాలామందికి ఊహించని మంచిని తీసుకొస్తుంది.
గుర్తింపులో పెరుగుదల, మీ విలువ బయటపడే సమయం. కన్యారాశి వారి పనితత్వం, నిజాయితీ, క్రమశిక్షణ మరియు నిష్కపటతను చాలామంది తప్పుగా అర్థం చేసుకుంటారు. మీరు శబ్దం చేయకుండా మీ పనిని నిశ్శబ్దంగా చేస్తూ ముందుకు సాగుతారు. కానీ ఈ పద్ధతి వల్ల చాలాసార్లు మీ ప్రతిభ దాకిపోతుంది. మీ ద్వారా జరిగిన ముఖ్యమైన పనులు కూడా గుర్తింపు పొందకుండా పోయాయి. ఇప్పుడు పరిస్థితి పూర్తిగా మారబోతుంది. మీ మాట, మీ పని, మీ ఆలోచన, మీ కృషి అన్నీ ఒక్కసారిగా వెలుగులోకి వస్తాయి. మీ చుట్టూ ఉన్నవారు మీ విలువను అర్థం చేసుకోవటం మొదలు పెడతారు. కార్యాలయంలో మీను గుర్తించేవారు పెరుగుతారు. మీ ప్రతిభను గుర్తించడానికి కొత్త అవకాశాలు వస్తాయి. పెండింగ్లో ఉన్న ప్రశంసలు, గౌరవం, గుర్తింపులు ధారాధారాలుగా వస్తాయి. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని, మీ ఉనికిని, మీ దిశను పూర్తిగా పెంచుతుంది. ఈ సమయంలో మీరు మాట్లాడే మాటలకు కూడా బలముంటుంది. మీరు నిర్ణయాలు సహోద్యోగులకు, స్నేహితులకు, కుటుంబ సభ్యులకు మార్గదర్శకంగా మారుతాయి. ఈ గుర్తింపు మీ భవిష్యత్తులో మరింత పెద్ద అవకాశాలకు ద్వారం తెరుస్తుంది. ఆధ్యాత్మిక శక్తి పెరగడం, మీ ప్రార్థనలకు ప్రతిస్పందన. జీవితంలో మీరు ఎన్నో కష్టాలను ఎదుర్కొన్నప్పటికీ మీ మనస్సులో దేవుడిపై నమ్మకం ఎప్పుడూ తక్కువ కాలేదు. కానీ కొన్ని సందర్భాల్లో మీ ప్రార్థనలు వినబడలేదనిపించింది. మీరు ఎంతగా ప్రయత్నించినా ఫలితం రాకపోవటం వల్ల నిరుత్సాహం కూడా వచ్చింది. కానీ ఇప్పుడు మీ ఆధ్యాత్మిక శక్తి పెరిగే సమయం వచ్చింది. మీరు చేసే సాదాసీది ప్రార్థన కూడా ఫలితాన్నిస్తుంది. ఈ సమయంలో మీ ఆలోచనలు స్వచ్ఛంగా ఉంటాయి. మీ మనస్సులో ఉన్న భారాన్ని దేవుడు సున్నితంగా తొలగిస్తాడు. మీరు అనుకోని ప్రశాంతతను పొందుతారు. ధ్యానం, జపం, పూజ, మంత్రోచ్చరణ ఏదైనా చేసినా మీ ఆత్మకు బలం వస్తుంది. ఆధ్యాత్మిక శక్తి పెరిగినప్పుడు ఒక్క విషయం జరుగుతుంది. మీకు ఏం కావాలో, మీ దారి ఏంటో స్పష్టంగా తెలుస్తుంది. సందేహాలు తొలగిపోతాయి. సరైన వ్యక్తులు మీ జీవితంలోకి ప్రవేశిస్తారు. తప్పు వ్యక్తులు స్వయంగా దూరమవుతారు. ఇది మీ జీవితంలో సానుకూల శక్తులు ప్రవేశించే దశ. మీరు చేసే భావనాత్మక నిర్ణయాలు కూడా సరైనవే అవుతాయి. అనుకోని ఆహ్వానం జీవితంలో కొత్త అవకాశానికి ద్వారం. ఈ సమయంలో మీరు ఊహించని విధంగా ఒక ఆహ్వానం వస్తుంది. ఇది ఒక వ్యక్తి నుంచి రావచ్చు, ఒక సంస్థ నుంచి రావచ్చు, పాత పరిచయం నుంచి రావచ్చు, లేదా ఒక కొత్త పరిచయం కావచ్చు. ఈ ఆహ్వానం చిన్నదిగా కనిపించినా అది మీ జీవిత గమ్యాన్ని మార్చే అవకాశం ఉంది. మీరు పాల్గొనే ఈ ఆహ్వానం వల్ల మీకు కొత్త వ్యక్తులు పరిచయం అవుతారు. కొత్త ఆలోచనలు, కొత్త దారులు తెరుచుకుంటాయి. ఇది ఒక శుభసూచన. ఈ ఆహ్వానం విశ్వం మీకు పంపిన సందేశం లాంటిది. దీని ద్వారా మీరు ముందుగా గమనించని అవకాశాలను చూడగలుగుతారు. మీరు భవిష్యత్తులో ఎక్కడ నిలవాలో, ఎలా ఎదగాలో, ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలో ఈ ఆహ్వానం ద్వారా స్పష్టమవుతుంది.
జీవితంలో పెద్ద మార్పు. వంద శాతం జ్యోతిష్య సూచన. కన్యారాశివారు ఈ సమయంలో ఒక పెద్ద మార్పును ఎదుర్కొంటారు. ఇది భయపెట్టే మార్పు కాదు. ఇది జీవితాన్ని వెలుగులోకి తీసుకువచ్చే శక్తివంతమైన మార్పు. మీ ఆలోచనలలో, మీ పనులలో, మీ సంబంధాలలో, మీ నిర్ణయాలలో ఒక గొప్ప స్పష్టత వస్తుంది. ఈ మార్పు ఉద్యోగ మార్పు కావచ్చు, కుటుంబంలో ఒక వ్యవహారం పరిష్కారం కావచ్చు, కొత్త సంబంధం మొదలవడం కావచ్చు, పాత బంధం బలం పడడం కావచ్చు, ఆర్థిక అభివృద్ధి కావచ్చు, లేదా ఒక శుభవార్త రూపంలో రావచ్చు. ముఖ్యంగా మీ జీవితంలో నిలిచిపోయిన ప్రవాహం ఇప్పుడు మళ్లీ కదులుతుంది. ఇది విశ్వం మీకు ఇచ్చిన అవకాశం. మీరు జీవితంలో చాలా కష్టాలు చూసినప్పటికీ ఈ మార్పు మీకు తిరిగి విజయాన్ని చూపిస్తుంది. మీ శ్రమ వృధా కాలేదని ఈ మార్పు చెప్తుంది. మీరు ఎదగాలనుకునే దారిలో అడ్డుకట్టలు తొలగిపోతాయి. సరైన వ్యక్తులు నిన్ను మద్దతిస్తారు. మీరు ఏ పని చేసినా దానికి మంగళశక్తి అనుసరిస్తుంది. ఈ దశ మీ జీవిత చరిత్రలో అత్యంత కీలకమైన మార్పు సమయం. కన్యారాశివారికి ఇదొక కొత్త ప్రారంభం, కొత్త దిశ, కొత్త శుభ ప్రవాహం.
కన్యారాశివారు, మీరు ఇప్పుడే విన్న ప్రతి మాట, ప్రతి సూచన, ప్రతి సంకేతం మీ జీవితంలో యాదృచ్ఛికంగా రావడం కాదు. మీరు ఎన్నాళ్లుగానో ఎదురుచూస్తున్న ఆ మార్పు, ఆ వెలుగు, ఆ కొత్త ప్రారంభం ఇప్పుడు మీ ముందే నిలబడింది. గతంలో మీరు ఎన్ని బాధలు చూశారో, ఎంత సహనం పాటించారో, ఎంత నిశ్శబ్దంగా కన్నీళ్లు చిందించారో విశ్వం అవన్నీ చూసింది. మీ సహనానికి, మీ మంచితనానికి, మీ నిస్వార్థతకు ఇప్పుడు ప్రతిఫలం ఇవ్వడానికి సమయం వచ్చింది. మీ ఇంట్లోకి రాబోయే వ్యక్తి, మీ ఆత్మను మేల్కొలిపే శక్తి, మీ జీవితంలో కొత్త ద్వారం తెరుచుకునే ఆ క్షణం, ఇవి అన్నీ మీ పక్షాన పనిచేస్తున్నాయి. మీరు ఎంతకాలంగా ఎదురుచూస్తున్న ఆశీర్వాదం ఇప్పుడు మీకే చేరుకోబోతుంది. జీవితం మీకు ఏమిచ్చిందో కాదు, ఇప్పుడే ప్రారంభమవుతున్న ఈ దశ మీ జీవితాన్ని ఏమి చేయబోతుందో ముఖ్యం. మీరు ముందుకు నడవడానికి సిద్ధంగా ఉండండి. గతాన్ని వదిలేయండి, కొత్తదాన్ని స్వీకరించండి. విశ్వం మీతో మాట్లాడుతున్నది. మార్పు దగ్గర్లో ఉంది. అదృష్టం మీ తలుపు తడుతుంది. మీరు అంగీకరిస్తే మీ జీవితం కొత్త దిశలోకి వెలుగులొద్దుతుంది. ఈ రోజు నుండి, ఈ క్షణం నుండి మనసులో ఉన్న భయాన్ని విడిచేయండి. మీ మీద మీకు నమ్మకం పెట్టుకోండి. శాంతిని పిలుచుకోండి. అదృష్టాన్ని ఆహ్వానించండి. కన్యారాశివారి జీవితంలో కొత్త ఉదయం ప్రారంభమైంది. ఆ ఉదయాన్ని హృదయపూర్వకంగా స్వాగతించండి. చంద్రుడి ఆశీస్సులు ఎల్లప్పుడూ మీ వెంట ఉండాలని కోరుతూ మంత్రాన్ని జపించండి. ఓం చంద్రాయ నమః. శాంతి, విజయ, అదృష్ట ప్రవాహం నిండాలని ఆశీర్వదిస్తున్నాను. ఇది మీ Astrologer Balaji. తదుపరి శుభ సందేశంతో మళ్లీ కలుద్దాం.